Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
అది పెడతావు కదా, పాట పెట్టచ్చు Prashanth.
చూసారా ఎంత బాగా వచ్చిందో కేక్? నేను ఫస్ట్, నేను ఫస్ట్.
అరే సగం.
సగం నీగా కాదు, ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూపించాలి కదా.
తర్వాత చూపిస్తా.
Thank you.
బాగుంది ఫ్లఫీగా.
బాగుంది కదా?
అనుకున్నాం కానీ ఇంట్లోనే మనం మంచిగా చేసుకుంటాం.
టేస్ట్ అయితే అదిరిపోయింది. అందరిని చూపించు.
అరే.
అమ్మ నా నన్నైతే చూడు ప్లీజ్, ఎందుకంటే నేను అద్దాలు మర్చిపోయొచ్చా, అద్దాలు పెట్టుకోలేదు, అద్దాలు మర్చిపోయొచ్చా, అద్దాలు లేకుండా ఏం
బాగుంది కదా?
కట్ చేసి.
మా తాతయ్య నేను మా మామయ్యని వీళ్ళిద్దరిని తీయమ్మ.
నిజంగా సూపర్ అంటే సూపర్. ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూపిస్తాను. ఉండు, ప్రశాంత్ వస్తాడు. ఇలా వచ్చింది కదా అండి కేక్.
బాగుంది ఫ్లఫీగా.
అట్లా చూడు మెత్తగా అట్లది
ఎంత ఫ్లఫీగా ఎంత సూపర్గా వచ్చిందంటే
ఏది
బాగా వచ్చింది.
చెప్పలేను అసలు.
కెమెరా తిప్పాలరా? ఓ.
ఇంత ఫ్లఫీగా ఇంత సూపర్గా వచ్చిందంటే నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మా ఇంట్లో మా హస్బెండ్ బర్త్డే కాబట్టి బయట నుంచి కేక్ ఎందుకు, ఇంట్లోనే తయారు చేద్దాము చక్కగా అని చెప్పేసేసి ఇంట్లోనే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అయితే నా మెథడ్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపించేస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బటర్ తీసుకున్నానండి. మీ దగ్గర నెయ్యి ఉన్నా తీసుకోవచ్చు, బటర్ తీసుకున్నా. అయితే ఇంత బటర్ వేయనులేండి, ఇది 500 గ్రామ్స్ బటరు. నేను అన్ని 250 గ్రామ్సే తీసుకుంటున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు హాఫ్ చేస్తా, హాఫ్ చేసి హాఫ్ తీసేస్తాను. ఇది దానికి మెయిన్ ఇంగ్రీడియంట్ మైదా. ఇది కూడా 500 గ్రామ్స్ ప్యాకెట్. ఇందులో కూడా నేను హాఫ్ ఆఫ్ the అమౌంటే తీసుకుంటాను. తర్వాత నేను ఈరోజు కేక్ కస్టర్డ్ పౌడర్ కూడా యూజ్ చేస్తున్నాను కేక్లో. సో కస్టర్డ్ పౌడర్ కూడా వేస్తాను. ఎంతెంత క్వాంటిటీస్ అనేది చెప్తాను మీకు. ఇంకా కోకో పౌడర్, షుగర్ స్వీట్ లేని చాక్లెట్ ఉంటుంది కదా, ఈ కోకో పౌడర్ యూజ్ చేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ వాడుతున్నాను. ఇంకా ఇది వచ్చి బేకింగ్ పౌడర్ అండి, ఇది బేకింగ్ పౌడర్. ఇది వచ్చి బేకింగ్ సోడా. ఈ రెండింటికి డిఫరెన్స్ ఇలా ఉంటుంది. విక్ఫీల్ది బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ రెండు యూజ్ చేస్తాము మనం కేక్లో. సో ఈ రెండు తీసుకోవాలి. ఎగ్స్ తీసుకున్నాను, మళ్ళీ షుగరు పౌడర్ చేసి తీసుకున్నాను అనమాట. అయితే కేక్ చేయాలంటే అది పౌడర్ చేసాము. ఇది ఈ షుగర్ని ఇలా పౌడర్ చేసాము.
అయితే కేక్ చేయాలంటే చాలామంది అమ్మో మనకు కుదురుతుందో లేదో, దానికి మెజర్మెంట్స్ ఎలా చేయాలి, షాప్కి వెళ్ళి పావు కిలో పావు కిలో కొనుక్కొని రావాలా అని అంటారు. నిజంగా అలా చేయొచ్చు. మనం షాప్కి వెళ్ళామంటే పావు కిలో బటర్ ఇవ్వండి, పావు కిలో మైదా, పావు కిలో షుగరు అని తెచ్చుకున్నామంటే అసలు గొడవే లేదండి. ఆ పావు కిలో షుగర్ని పౌడర్ చేసేసి ఆ మైదాలో మనము ఆ బటర్లో ఇంకా 4 ఎగ్స్ వేసామంటే పర్ఫెక్ట్ మనకి కేక్ వస్తుంది. ఈ కొలత నేను చాలా చిన్నప్పుడే నేర్చుకున్నాను. అయితే అలా మనం షాప్కి వెళ్ళలేము, మనం ఇంట్లోనే ఉన్నాము, ఇంట్లో ఆల్రెడీ మైదా 1 kg ఉంది, షుగర్ కూడా ఉంది. అలాంటప్పుడు ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలంటే ఎప్పుడు పావు కిలో క్వాంటిటీకి 4 ఎగ్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఏది ఎగ్ కేక్ అయితే, ఎగ్లెస్ కేక్ అయితే వేరే విషయం, ఎగ్ కేక్ అయితే 4 ఎగ్స్ తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, ఒకవేళ మీ దగ్గర చాలా క్వాంటిటీ ఆఫ్ వెన్నపూసను, బటరు లేకపోతే షుగరు కొలతలు లేకుండా ఉన్నాయనుకోండి, మీరు కేక్ చేయాలనుకుంటే ముందు ఒక బౌల్, ఏ బౌల్ అయినా తీసుకోండి, ఒక గ్లాస్ ఒక కప్పు తీసుకొని 1 కప్ ఆఫ్ బటర్ లేదా వెన్న, వెన్న వేస్తే కూడా సూపర్గా ఉంటుంది. 1 కప్ ఆఫ్ వెన్న తీసుకోండి, 2 కప్స్ ఆఫ్ షుగర్, అదే కప్తో 2 కప్స్ షుగర్ తీసుకోండి, అదే కప్తో 3 కప్స్ మైదా తీసుకోండి. ఇంకా ఎసెన్సులు, మళ్ళా ఈ మన బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, ఆ కొలతకు వస్తే బేకింగ్ పౌడర్ వచ్చి 1 టీ స్పూను ఫుల్ అనమాట. బేకింగ్ సోడా వచ్చి హాఫ్ టీ స్పూన్ వేయాలి. ఇది కొలత. ఇంకా మీరు కోకో పౌడర్ వేసుకుంటారా లేకపోతే ఇది వేసుకుంటారా, ఇవన్నీ వేరే కేక్స్ అన్నమాట. మన బేసిక్ కేక్ అయితే అది కొలత. సో ఈ రోజు నేను అన్ని పావు కిలో లెక్కన వేస్తున్నాను అనమాట. సో అందుకని 4 ఎగ్స్ తీసుకుంటాను. బటర్ కూడా 500 గ్రామ్స్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఆఫ్ చేస్తాను. ఈజీగానే హాఫ్ అయిపోయింది, ఎందుకంటే నేను ఇది ముందే ఫ్రిడ్జ్ నుంచి తీసి బయట పెట్టాను అనమాట కరగడం కోసం. సో నేను 1 పీస్ వేస్తాను, 1 పీస్ తీసేస్తాను. సో బటర్ 500 గ్రామ్స్ని కట్ చేసి 250 గ్రామ్స్ తీసుకున్నాను. దీన్ని నేను ఇప్పుడు మైక్రోవేవ్లో పెట్టి కొంచెం మెల్ట్ చేస్తాను. చాలా ఈజీ కేక్ చేసేస్తున్నాం కదా, దానికోసం అని చెప్పి నేను బటర్ అయితే ముందు మెల్ట్ చేసేసాను. తర్వాత ఒక పావు కిలో షుగర్ తీసుకున్నాను, దాన్ని కొద్ది కొద్దిగా పౌడర్ చేసాం కదా, ఇందులో వేసేస్తున్నా మొత్తం. ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇదే మిక్సీ పాట్లో ఎగ్స్ కూడా నేను కొద్దిగా లిక్విడ్ లాగా చేసేస్తాను అనమాట, అంటే మిక్సీ తిప్పేస్తాను. సో దీన్ని పక్కకు పెట్టి ఇది నేను నిన్న ఆర్డర్ చేశానండి. ఎంత బాగా వచ్చాయి ప్యాకింగ్ చూడండి. నాకైతే ఈ డిఫరెన్స్ తెలీదు. నార్మల్ ఎగ్స్ లోపల ఇలాగ ఉంటుందంట ఎల్లోగా, కానీ ప్రోటీన్ ఎగ్స్ అయితే ఇలా ఉంటుందంట యోక్ లోపల. మరి అది మీరు ఎప్పుడైనా గమనించారా? మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. లోపల కూడా ఎంత పకడ్బందీ ప్యాకింగ్ చేశారు చూడండి. ఇదిగో ఇట్లా ఇట్లా మంచిగా లాకింగ్ ఉన్నట్టుగా పెట్టి ఇట్లా కంపార్ట్మెంట్స్ ఇచ్చారు ఇలా. ఇది ఒకటి ఇట్లా. సరే, ఈ పక్కకు పెట్టేద్దాము. మనం వేయాల్సిన 4 ఎగ్స్ కదా, 4 ఎగ్స్ ఇందులో వేసి బీట్ చేస్తాం. ఇవి ప్రోటీన్ ఎగ్ అని చెప్పారు కదండి, నిజంగానే ఆరెంజ్ కలర్లో ఉన్నాయండి ఇవి లోపల. మామూలుది లైట్ పేల్ ఎల్లోగా ఉంటుంది కదా, ఇది నిజంగానే ఆరెంజ్గా ఉంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆ డిఫరెన్స్ ఎందుకో నాకు కనిపిస్తుంది. ప్రోటీన్ మ్యాక్స్ ఎగ్స్ అని ఇచ్చారు కదా, ఆ డిఫరెన్స్ ఇలా ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. ఇట్లా లైట్ పేల్ ఎల్లో ఉండేది నార్మల్ యోక్, ప్రోటీన్ మ్యాక్స్ వచ్చి రెడ్ కలర్ అని. కానీ ఇది నిజంగానే ఆరెంజ్ కలర్లో ఉంది. నార్మల్ ఎగ్స్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అనిపిస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా కొని ఆ ముందైతే చూసేటప్పుడు ఆ డిఫరెన్స్ చూడండి, వండిన తర్వాత టేస్ట్ కూడా డిఫరెన్స్ చూడండి, అప్పుడు తెలుస్తుంది. మనం ఒక ఐడియాకి వద్దాం చూసిన తర్వాత. సో ఇందులో అయితే నేను ఎగ్స్ వేసేస్తున్నాను. 4 ఎగ్స్ నేను ఇలా మిక్సీ పాట్లో ఇట్లా మంచిగా చేసేసుకున్నా, మిక్సీ చేసేసాను, ఇందులో వేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇంకా చాలా కాంప్లికేటెడ్గా చేయాల్సిన పని లేదు, మనం చాలా ఈజీ అండ్ సింపుల్గా చేస్తున్నాం అనమాట. కేక్ చాలా టేస్టీ కేక్ అవుతుంది, ఇందులో డౌటే లేదు. సో చూస్తూ ఉండండి నేను ఏం చేస్తాను. <laughs> సో ఇది బాగా మిక్స్ అయ్యేలాగా ఇప్పుడు ఇట్లా కలుపుకుంటూ ఉన్నాం. మంచిగా మన షుగర్ మొత్తం ఈ లిక్విడ్లో మిక్స్ అయిపోవాలన్నమాట. సో మంచిగా ఇట్లా కలుపుకుందాం. సో మన షుగర్ పౌడరు, మన butter, egg yolk, egg liquid, ఎగ్ని మనం ఏదైతే మిక్సీ చేసుకున్నామో అది మొత్తం ఇలా కలిపేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇందులో మనము మైదా వేద్దాం అనమాట. మైదాని ఎప్పుడు మనం డైరెక్ట్గా వేసేయకూడదు, ఇట్లా చేయాలి. ఎందుకంటే ఇందులో పురుగులు ఉంటాయని కాదు, ఎందుకంటే మనకి ఇట్లా ఇలా చేస్తుంటే ఎయిర్ ఫామ్ అవుద్ది అనమాట. అందుకోసం అని చెప్పి మనము ఇక్కడ వేసేటప్పుడు డైరెక్ట్గా ఇందులోకి ఇట్లా ఇది నీట్గా అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు మనం దీన్ని మిక్స్ చేసుకుందాం మంచిగా. ఇది ఒక డైరెక్షన్లోనే ఇలా తీసుకెళ్ళి ఇలా కట్ చేస్తూ మిక్స్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా మైదా మొత్తం కలిపేసేసుకున్నామండి. ఇప్పుడు నేను ఈ కస్టర్డ్ పౌడర్ వాడుతున్నా. సో కస్టర్డ్ పౌడరు నేను ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నాను అనమాట. ఒక half cup custard powder same ప్రాసెస్లో చేస్తాను. ఇందులోనే ఆ బేకింగ్ పౌడరు అది కూడా వేసేద్దాం. అప్పుడు దాంతోపాటు సమంగా వస్తుందన్నమాట. సరే, కోకో పౌడర్తో వేస్తాం, ఎందుకంటే ఇది కింద పెడితే మళ్ళీ కింద అంతా పడిపోతుంది కాబట్టి. ఏదైనా ఇట్లా జల్లించేటప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోద్ది, ఒక చోట ముద్దగా లేకుండా. అయిపోయింది కదా. ఇప్పుడు కూడా దీన్ని సేమ్ ప్రాసెస్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా మొత్తం కలుపుకుందాం. ఇది మిక్స్ చేస్తున్నాను కదా, కోకో పౌడర్ కూడా తీసుకున్నాను నేను ఒక హాఫ్ గ్లాస్. అయితే నేను ఓవెన్ని ఆల్రెడీ ప్రీ హీట్కి పెట్టేశానండి, చూపిస్తాను రండి. ఇక్కడ ఉందండి మా ఓవెను. 180 డిగ్రీస్ 10 మినిట్స్ మాత్రం ప్రీ హీట్కి పెట్టాను. ప్రీ హీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఇది రెడీ చేసేసుకొని పెట్టేద్దాం రండి. సో ఇప్పుడు మనము ఇది మిక్స్ చేయడం అయిపోయింది కదా. మళ్ళీ cocoa powder, first baking soda వేద్దాం ఈసారి. ఇది బేకింగ్ సోడా అండి. Baking soda half tea spoon వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇది baking powder 1 full tea spoon వేస్తున్నాను. దగ్గర పెట్టుకొని వేస్తాను. ఇంకొంచెం పడుతుంది, కొద్దిగా హెల్తీగా ఉంది కదా. అలాగే మన కోకో పౌడర్ కూడా వేసేద్దాం. Cocoa powder ఇప్పుడు లమ్స్ లేకుండా మంచిగా ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి మనం మైదా తక్కువ వేసామండి. మంచిగా ఇవి గడ్డలు అలాంటివి లేకుండా ఇలా జల్లించుకోవాలన్నమాట. చూడండి కింద నీట్గా ఎంత బాగా పడుతుందో. కోకో పౌడర్ మంచిగా జల్లించేసుకున్నాం కదా. నేను ఇందులో మన వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఆల్రెడీ ఇందులో వెనీలా కస్టర్డ్ పౌడర్ వేసాము. సో చూసుకొని 1 టీ స్పూన్, ఎందుకంటే మనం ఎగ్స్ వేసాం కాబట్టి ఆ వాసన రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎసెన్స్ కొద్దిగా వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ మనం సేమ్ మెథడ్లో మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీకు గనక ఇది బ్యాటరు గట్టిగా ఉందనిపిస్తే మాత్రం ఏం సంకోచించకుండా ఇందులో మిల్క్ కలుపుకోండి. గట్టిగా ఉంటే కేక్ బాగా రాదు. సో మనకి కొద్దిగా తడి తడిగా అంటే కొంచెం చూపిస్తాను నేను, అలా ఉంటేనే మనకి కేక్ సరిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే ముందు ఇలా కలిపేసి కొద్ది కొద్దిగా అవసరం అనుకుంటే ఎంత మిల్క్ పడితే అంత మిల్క్ వేసుకుంటూ మనం చక్కగా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా గట్టిగా ఉంది కదా, ఇంత గట్టిగా కేక్ మనకు అవసరం లేదు. సో నేను కొద్దిగా మిల్క్ తీసుకున్నా, మిల్క్ యాడ్ చేసుకుంటూ ఎలా ఉంటే కేక్ బాగా వస్తుందో ఆ కన్సిస్టెన్సీ చూపిస్తాను నేను ఇలా కలుపుతూ. సో ఇది మొత్తం మిక్సింగ్ అయిపోయింది. ఇదో ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఈ కన్సిస్టెన్సీకి మనం కొద్దిగా మిల్క్ కలుపుకున్నా ఏమీ పర్వాలేదన్నమాట, చాలా బాగా వస్తుంది. మీకు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోండి. గట్టిగా ఉంటే అంత బాగోదు, మరీ పలసగా ఉండొద్దు. సో నా దగ్గర బేకింగ్ ట్రేస్ ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ షేప్లోవి 3 ఉన్నాయి, ఈ షేప్లో 3 ఉన్నాయి, ఇవి ఉన్నాయి. సో నేనైతే ఈ మీడియం సైజు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని బేకింగ్ పేపర్ అంటారు. ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది బేకింగ్ పేపర్ ఇలా వస్తుంది. సో మనం ఇది షాప్స్లో దొరుకుతాయి. దీన్ని నేను కట్ చేస్తున్నాను సైజ్ చూసుకొని. సో ముందైతే లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నా సైడ్లో, ఎందుకంటే తీసేటప్పుడు ఒకవేళ దీనికి అతుక్కొని షేప్ అవుట్ అవ్వడము లాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటాయేమోనని చెప్పేసి లైట్గా గ్రీస్ చేస్తున్నా 4 సైడ్స్ని.
మరీ ఎక్కువ ఏం పుయ్యట్లేదండి, చాలా లైట్గా. యాక్చువల్లీ బేస్ కూడా ఇట్లా అతుక్కునేలాగా లేదు, మంచిగానే ఇట్లా బొడిపలు బొడిపలుగా ఇచ్చారు లేచి రావడానికి అన్నట్టు. అంతేనండి, కట్ చేసేసుకొని మనం కింద పెట్టేసుకుందాం. ఇలా పేపర్ పెట్టాక కూడా ఒకసారి మనము ఇంకా లైట్గా ఆయిలింగ్ చేసుకుందాం. సో ఇలా ఆయిల్ అంతా అప్లై చేసేసాను బటర్ పేపర్కి కూడా. ఇంక ఇప్పుడు మనం మన బ్యాటర్ని వేసేద్దాం. మంచిగా నీట్గా వేసేస్తాం. బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, ఇలా వేసేసాము. ఇంకా లోపల పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ ప్రీ హీట్ చేసిన అవన్ కదా. ఇంకా ఇది 40. సో 40 మినిట్స్ 180 డిగ్రీస్ దగ్గర పెట్టేశానండి. ఇది అయిపోయాక చూపిస్తా. మొత్తానికి మన కేక్ బేక్ అయిపోయి కూల్ అయిపోయింది. అంటే మొత్తంగా కూల్ అవ్వలేదు, కొంచెం కూల్ అయింది. సో ఇక్కడ నేను ఇది ఓపెన్ చేశాను అనమాట. ఇది ఓపెన్ చేయడం వల్ల ఇది కొద్దిగా పెరుగుతుంది, సైజు పెరిగి లూజ్ అవుతుంది. సో కేక్ అయితే కింద పడిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేస్తా. ఇలా వచ్చిందండి కేక్. మనం వేసిన టిష్యూ పేపర్ని రిమూవ్ చేసేద్దాం. ఇది బేకింగ్ పేపర్ యాక్చువల్లీ. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇంత నీట్గా వచ్చేసిందండి. తీసేస్తున్నాను. ఇది మన చాక్లెట్ కేక్ ఇంత బాగా వచ్చిందనమాట. బాగుంది కదండి. ఇప్పుడు యాక్చువల్లీ ఈరోజు క్రిస్మస్, మా హస్బెండ్ బర్త్డే కూడా ఈరోజే అనమాట. సో అందుకోసమనే ఈరోజు ఈ చాక్లెట్ కేక్ తయారు చేసాం. సో కేక్ కటింగ్ చూపించేస్తాను.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. చూసారా ఎంత బాగా వచ్చిందో కేక్? నేను ఫస్ట్, నేను ఫస్ట్.
అరే.
సగం నీగా కాదు, ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూపించాలి కదా.
తర్వాత చూపిస్తా.
Thank you.
బాగుంది ఫ్లఫీగా.
బాగుంది కదా?
అనుకున్నా కానీ ఇంట్లోనే
టేస్ట్ అయితే అదిరిపోయింది. అందరిని చూపించు.
అరే.
అమ్మ, నన్నైతే చూడు, ప్లీజ్. ఎందుకంటే నేను అద్దాలు మర్చిపోయి వచ్చా, అద్దాలు పెట్టుకోలేదు, అద్దాలు మర్చిపోయి వచ్చా.
బాగుంది కదా?
అద్దాలు లేకుండా ఏం
నిజంగా సూపర్ అంటే సూపర్.
తాతయ్యని వీళ్ళిద్దరిని తీయమ్మా.
ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూపిస్తాను. ఇదో ఇలా వచ్చింది కదా అండి కేక్.
బాగుంది ఫ్లఫీగా.
అట్లా చూడు, మెత్తగా అట్లా.
ఎంత ఫ్లఫీగా, ఎంత సూపర్గా వచ్చిందంటే చెప్పలేను అసలు. ఇంత ఫ్లఫీగా, ఇంత సూపర్గా వచ్చిందంటే నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎలా ఉంది ప్రశాంత్ కేక్? అదిరిపోయిందా?
నిజంగా బాగుంది, ఫ్లఫీగా ఉంది.
ఏంట్రా, ఏదో తెచ్చావు డబ్బా? ఏంటి? చూపి, చూపి.
ఉంది.
ఏయ్, వాచా? సూపర్గా ఉంది.
అబ్బా, ఎండ వచ్చింది.
సూపర్, చూసారా ఎంత బాగుందో నిజంగా.
బయటికి పోయి చూడు.
ఫుల్ ఇవాళ రెయినీ, మొత్తం వర్షం.
నువ్వు ఇక్కడ పోమ్మా, డోర్ దగ్గర పో. బయట ఎండ లేదు.
అన్నట్టు ఉంది, వచ్చి రానట్టే ఉంది అంటే.
లేదు, బాగానే
ఈ లైట్ కదా ఇది.
ఇలా మంచిగా స్క్వేర్ షేప్లో అన్నీ కట్ చేసేసుకొని చక్కగా అక్కడ టీపాయ్ మీద పెట్టుకున్నామంటే కాఫీ తాగేటప్పుడు చాలా బాగుంటాయండి. రాజు, ఎలా ఉంది కేక్?
సూపర్ ఉంది మేడం.
సూపర్ ఉందా? అంటే క్రీమ్ కేక్ కాకుండా ప్లమ్ కేక్ చేసాం.
అవును మేడం, బయట
ఇదే బాగుంది కదా చాక్లెట్ కేక్ అంటే. ఇంట్లో బటర్ వేసి చేసాం కదా, బాగుంది కదా, ఎంజాయ్.
చాలా బాగుంది.
ఇలా మంచి కట్ చేసుకున్న తర్వాత మనము ఈ పీసెస్ని కాఫీ ఇచ్చినప్పుడు ఇలాగా మంచిగా సర్వ్ చేసామంటే ఎంత టేస్టీగా చక్కగా ఉంటాయి. ఎవరైనా పిల్లలు పెద్దలు అందరు ఇష్టపడతారండి ఇలా బ్యూటిఫుల్గా. సో ఇదండి మన చాక్లెట్ కేక్. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరు ఇష్టపడతారు. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. మా హస్బెండ్ బర్త్డేకి వాళ్ళ ఆఫీస్ నుంచి ఈ కేక్ పంపించారు బర్త్డే సందర్భంగా. కేస్ బేకర్స్ వాళ్ళు ఎంత మంచి ప్యాకింగ్ చేశారో చూడండి. దీంతో మన కేక్తో పాటే దీనికి కావాల్సినవన్నీ ఇచ్చేస్తారనమాట. ఏమేమి ఇచ్చారు? క్యాండిల్ ఇచ్చారు, వుడెన్ నైఫ్ ఇచ్చారు, మ్యాచ్ బాక్స్ ఇచ్చారు. <laughs> మూడు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇచ్చేసారనమాట. ఇంకా కేక్ ప్యాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. కూర్చోండి. వావ్, <laughs> బాగుంది కదా డిఆర్ఆర్ సార్. సరే, ఇంక ఇది బయటకు తీసేసి ఇలా ఫ్లవర్ లాగా ఇలాగే ఉంచుదామా? తీసేద్దాం. రండి రాజురా, రాజుకి ఇచ్చేసిరా ప్రశాంత్. అయితే ఈ బర్త్డేకి ఒక స్పెషాలిటీ ఉంది. మా హస్బెండ్కి 59 కంప్లీట్ అయ్యి 60th బర్త్డేలోకి ఎంటర్ అయ్యారు. సో ఈ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా షష్ఠి పూర్తి అనమాట. షష్ఠి పూర్తి అయిపోతుంది అంటే 60 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి. సో నెక్స్ట్ ఇయర్కి 60 కంప్లీట్ అవుతాయి.
నెక్స్ట్ ఇయర్
ఇప్పుడు 60లోకి ఎంటర్ అయ్యారు. సో ఇది 60th birthday entry అనమాట. So happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Ram.
ఇది పెట్టడం చేయడం టిష్యూ తీసుకురా.
స్పూన్స్ అయితే బాగుంటుంది. హ్యాపీ బర్త్డే ఎంతైనా ఇది షర్ట్స్ మీద పడుతుంటాయి. స్పూన్స్ ఉంటే బెస్ట్.
స్పూన్స్.
స్పూన్స్ ఏమవలే.
జాగ్రత్త. స్పూన్.
ఎవరు స్పూన్ వాళ్ళు పెట్టేసుకోండి.
Right.
మీకు తినిపిద్దా?
బాగుంది కేక్.